ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ మధ్య భీకర యుద్ధం జరుగుతోంది. Forty eight hours cease fire అమల్లో ఉన్నా కూడా పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ మీద ఎయిర్ స్ట్రైక్స్ చేసింది. ఈ ఎయిర్ స్ట్రైక్స్లో ఎనిమిది మంది క్రికెటర్లు కూడా చనిపోయిన పరిస్థితి. సో ట్రంప్ యాజ్ యూజువల్గా మళ్ళీ ఎంటర్ అయ్యారు. ఆఫ్ఘాన్ పాకిస్తాన్ల మధ్య యుద్ధం ఆపేస్తాను, ఇది చాలా సులువు అని చెప్పి ఆయన కామెంట్ చేస్తున్న పరిస్థితి. కానీ ఆఫ్ఘనిస్తాన్ కూడా ఎక్కడ తగ్గడం లేదు. పాకిస్తాన్ మీద భీకరమైన దాడులకు ప్రతి దాడులకు తెగబడుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఏంటి ఒక జియోపొలిటికల్ అనలిస్ట్గా మీ అంచనా ఏంటి? ఈ యుద్ధం ఆగే పరిస్థితి ఉంటుందా, లేకపోతే రాబోయే రోజుల్లో మరింత తీవ్రతరమయ్యే అవకాశం ఉందా? ఎంజీరావు గారు.
అక్టోబర్ పదిన ఈ కాబూల్ పట్టణం అంటే ఆఫ్ఘనిస్తాన్ రాజధాని కాబూల్ పట్టణం మీద పాకిస్తాన్ అటాక్ చేసి టీపీపీ అంటే తెహ్రిక్ ఈ తాలిబాన్ పాకిస్తాన్ టీటీపీ అధినేతని ఈ మెహసూద్ ఆలీని చంపడానికి ప్రయత్నం చేసింది. ఆయన తప్పించుకున్నారు. దానికి ప్రతీకారంగా తాలిబాన్ తీవ్రాతి తీవ్రమైన దాడి చేయడం జరిగింది. ఈ తాలిబాన్ అటాక్కి భయపడి పాకిస్తాన్ సీజ్ ఫైర్ చేసుకుందామంటే నలభై ఎనిమిది గంటల సీజ్ ఫైర్కి పాకిస్తాన్ అంగీకరించడం జరిగింది. ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్ కూడా ఓకే చేసింది. కానీ ఈ నలభై ఎనిమిది గంటల సీజ్ ఫైర్లో వెనకాల దొంగ దెబ్బతీస్తూ పాకిస్తాన్ మళ్ళా ఎయిర్ స్ట్రైక్ చేసిందని తెలుస్తుంది. ఈ ఎయిర్ స్ట్రైక్లో సుమారు డెబ్బై మంది పాకిస్తాన్ ఇది ఆఫ్ఘనిస్తాన్ యొక్క పీపుల్ చనిపోయారు. అందులో దురదృష్టవశాత్తు ఏంటంటే ఆఫ్ఘనిస్తాన్ ఇప్పుడిప్పుడే విజృంభిస్తున్న క్రికెట్ టీమ్గా పైకి వస్తున్న ఆఫ్ఘనిస్తాన్ రంజీ ట్రోఫీ మ్యాచ్ లాగే చిన్న అంటే చిన్న చిన్న మ్యాచ్లు ఆడేవాళ్ళు ఎనిమిది మంది క్రికెటర్స్ చనిపోవడం జరిగింది. దీనికి ప్రతీకారంగా ఈ తాలిబాన్ ప్రభుత్వం, ఆఫ్ఘాన్ ప్రభుత్వం ఇప్పుడు ట్రై సిరీస్ నుంచి ఆఫ్ఘాన్ యొక్క టీంని ఉపసంహరించుకోవడం జరిగింది కూడా. భయంకరమైన ఎయిర్ స్ట్రైక్ చేసింది పాకిస్తాన్. ఇది ఒక దొంగ దొంగ దెబ్బ తీసిందండి, ఒక బ్యాక్ బైట్ అనమాట. బ్యాక్ బైట్ అంటే ఘోరంగా పాకిస్తాన్ అంటే ఇప్పుడు తాలిబాన్ ముందు పాకిస్తాన్ ఆర్మీ నిలవలేకపోవడం వల్ల అది ఆర్మీ ఎయిర్ ఫోర్స్ను ఉపయోగించి దొంగ దెబ్బ తీయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా హఫీజ్ హఫీజ్ హెచ్బీజే అనే ఒక తీవ్రవాద వర్గంలో ఎక్కువ మంది తీవ్రవాదులను అది దాడి చేసినట్టు తెలుస్తుందండి. ఇప్పుడు టీటీపీ అంటే తెహ్రిక్ తాలిబాన్ పాకిస్తాన్ అనేది పాకిస్తాన్ ఆర్మీ మీద, పాకిస్తానీ ఫోర్సెస్ మీద ఎక్కువ దాడి చేస్తుందన్నమాట. దాన్ని మీరు హెవెన్గా ఉపయోగపడుతుంది ఆఫ్ఘన్ సాయిల్, దాన్ని పాడు చేయమని, దాన్ని నాశనం చేయమని. కానీ వాళ్ళు ఏంటంటే టీటీపీ అప్పుడు తాలిబాన్ ప్రభుత్వం ఆధ్వర్యంలో లేదు. ఇప్పుడు తీవ్రం అసలే ఉగ్గ ఇప్పుడు పాకిస్తాన్ తీసుకున్న దొంగ దెబ్బతో ఎయిర్ స్ట్రైక్తో ఇప్పుడు తాలిబాన్ ఎలా ప్రతిస్పందిస్తుందంటే, తాలిబాన్ మొన్న అక్టోబర్ పది తర్వాత ప్రతిస్పందించిన దానికంటే చాలా తీవ్రాతి తీవ్రంగా ఒక రకంగా విలయతాండవం చేద్దాకి సిద్ధమైనట్టు తెలుస్తుంది. ఎందుకంటే తాలిబాన్ ఇప్పుడు అక్కడ న్యూస్, ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ న్యూస్ పేపర్, ఈ న్యూస్ ఛానల్ అన్నీ ఇప్పుడు అన్నీ బయటకు వస్తుంది, ఆల్ జజీరా అన్ని ఇలాగా. ఇప్పుడు దీన్ని బట్టి చూస్తుంటే తాలిబాను ఇప్పుడు పాకిస్తాన్ ఆర్మీ ఏంటంటే ఆరు లక్షల అరవై వేల మంది ఆర్మీతో ఉంటుంది. ఒక అధునాతనమైన సైన్యం అండి అది. ఎయిర్ ఫోర్స్, నేవీ అన్నీ ఉంటాయి, దానికి వింగ్ ఉంటుంది, ఐఎస్ఐ స్పైయింగ్ అని ఉంటుంది. కానీ తాలిబాన్ ఏంటంటే ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ పాలిస్తున్న తాలిబాన్ దగ్గర ఒక లక్ష డెబ్బై రెండు వేల మంది ఆర్మీ ఉంది. ఈ ఆర్మీ ఏంటంటే గెరిల్లా వార్ఫేర్లో చాలా పటిష్టమైన దళం అనమాట. ఎందుకంటే ప్రపంచంలోనే అతి భీకరమైన గెరిల్లా వార్ దళం ఎక్కడుందంటే అది ఆఫ్ఘనిస్తాన్లో ఉంది. శ్రీలంకలో ఉన్న ప్రభాకరన్ కాదండి, ఆఫ్రికాలో ఉన్న అడవుల్లో ఉన్న కాదు, చెగువేరా కూడా కాదు. ఎందుకంటే ప్రపంచంలో ఆఫ్ఘనిస్తాన్కి మించిన గెరిల్లా వార్ఫేరు లేదు, అంత వార్ జవాన్లు ఎక్కడా లేరు. ఎందుకంటే ఒకప్పుడు బ్రిటిష్ ప్రపంచంతా ఏలేటప్పుడు బ్రిటిష్ను ఓడించింది ఆఫ్ఘాన్ గెరిల్లా దళం. తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో యుఎస్ఎస్ఆర్, the great యుఎస్ఎస్ఆర్ను ఓడించేశారు వాళ్ళు. తర్వాత యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా, ఇప్పుడు ప్రస్తుతం యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా రెండు వేల నుండి రెండు వేల ఇరవై రెండు వేల ఒకటి నుండి రెండు వేల ఇరవై ఒకటి వరకు ఇరవై సంవత్సరాల పాటు ఆఫ్ఘనిస్తాన్ కంట్రోల్ చేయలేక మళ్ళీ తోకముడి చెల్లిపోయింది. అంటే that is what the Afghan యొక్క వార్ఫేర్ అండి, గెరిల్లా వార్ఫేర్. వాళ్ళకి ఆ ఎయిర్ ఫోర్స్లు ఇవి అవసరం లేదు. ఇప్పుడు ఈ గెరిల్లా వార్ఫేరు విలయ తాండవం చేయడానికి పాకిస్తాన్ సిద్ధంగా ఉంది. రెండు వేల ఆరు వందల కిలోమీటర్ల పొడవులో, అంటే జోరాన్ లైన్ అంటారు, అందులో చాలా భూభాగాన్ని అది ఆక్యుపై చేసిందంటే కూడా తెలుస్తుంది సీజ్ ఫైర్ ముందు రెండు రోజుల క్రితం. సో ఇప్పుడు ఇక తాలిబాన్ దళం వెనక్కి తగ్గే ప్రసక్తి లేదు. ఎందుకంటే వాళ్ళు పాకిస్తాన్ యొక్క మైండ్ సెట్ అర్థం చేసేసుకున్నారు. ఏంటి పాకిస్తాను, నేను ఎప్పుడూ చెప్తూ ఉంటానన్నమాట, పాకిస్తాన్ తాలిబాన్ ప్రభుత్వాన్ని ఎలా చూస్తుందంటే, అరే నేనే క్రియేట్ చేశాను తాలిబాన్, సృష్టికర్త నేను, నేను అయిన పాకిస్తాన్, కాబట్టి తాలిబాన్ ప్రభుత్వం అక్కడ ఉందంటే నా వల్లే ఉంది, కాబట్టి తాలిబాన్ ప్రభుత్వం నేను ఏం చెప్తే అది వినాలి, అంటే ఆఫ్ఘనిస్తాన్ నేను ఏం చెప్తే అది వినాలనేది పాకిస్తాన్ దృక్పథం. కానీ ఆఫ్ఘాన్లో తాలిబాన్ ఏంటి, అధికారంలోకి వచ్చామంటే నీ కోసం నువ్వు హెల్ప్ చేసావు అంతే, ఇది మా ప్రభుత్వం, మా ఆఫ్ఘనిస్తాన్ సుస్థిరంగా ఉండాలి, టెరిటోరియల్ ఇంటిగ్రిటీ, ఇండిపెండెన్స్, సావరెంటీ ఉండాలి, మేము ప్రపంచంలో కామిటీ ఆఫ్ the nation ఒక నేషనం, మాకు కూడా ఉండాలి, మా పాటుపడాలి, మా ప్రజల కోసం మేము పాటుపడాలని తాలిబాన్ అనుకుంటుంది. కానీ పాకిస్తాన్ ఒప్పుకోవడంలే. కాబట్టి తాలిబాన్ నాశనం చేయడానికి సిద్ధపడుతుంది, అది ఏది పాకిస్తాన్ పప్పెట్గా ఉండకపోతే. కాబట్టి ఇక తాలిబాన్ ప్రభుత్వం, తాలిబాన్లో ఆఫ్ఘన్ గెరిల్లా యోధులు ఇక పాకిస్తాన్ మీద వెనక్కి తగ్గే ప్రసక్తి లేదు. ఎందుకంటే దొంగ దెబ్బ తీసిన తర్వాత వాళ్ళకి అర్థమైపోయింది వీళ్ళతో సీజ్ ఫైర్ వేస్ట్ అని. కాబట్టి ఇప్పుడు ఆఫ్ఘాన్ ఒక లక్ష డెబ్బై రెండు వేల మంది గెరిల్లా వార్ఫేర్ ఆర్మీ అంటే నేను చెప్పాను కదా, డ్రెడెడ్ ఆర్మీ అనమాట. అది యుఎస్ఎస్ఆర్, బ్రిటన్, అమెరికాను ఓడించిన ఆర్మీ ప్రపంచంలో. ఇప్పుడు ఆర్మీ పాకిస్తాన్ మీద పడుతుందండి. ఈ దాన్ని ఏమంటారంటే ఆఫ్ఘనిస్తాన్ జోగ్రఫికల్గా చూస్తే జోగ్ర ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ బౌండరీని ఏమంటారంటే అది బౌండరీ లైన్ కాదండి, ఏదో తీగలేసేసి బిరిగీసేసి బౌండరీ లైన్ కాదు, boundary different from the frontier అంటారు. ఇది ఫ్రాంటియర్, ప్రపంచంలో ఫ్రాంటియర్స్ తక్కువ. ఫ్రాంటియర్ బౌండరీకి తేడా ఏంటంటే బౌండరీ అనేది ఒక లైను డివైడ్ చేస్తా అటు ఆ దేశాన్ని ఈ దేశాన్ని, కానీ ఇది ఒక ఫ్రాంటియర్. అది హిందూ కుషు కిర్దారు అలాంటి హిమాలయన్ మౌంటైన్ రేంజెస్లో, అడవుల్లో, దట్టమైన ఎడారి ప్రాంతంలో ఉన్న భయంకరమైన ఒక ఫ్రాంటియర్. అది ఒక జోన్ కాదు డివైడ్ చేయడం. సో ఆర్మీ అటు ఇటు ఉండడానికి కుదరదు ఫ్రాంటియర్ అంటే. ఇప్పుడు అక్కడ తీవ్ర తాలిబాన్ దళాలు ఉగ్ర తాండవం చేయడానికి సిద్ధంగా ఉన్నాయి, ఘోరాతి ఘోరం. ఇప్పుడు పాకిస్తాన్ ఆర్మీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆఫ్ఘాన్ గెరిల్లా యోధుల ముందు ఉండలేదు. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, ఆ పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ కూడా ఏం చేయగలిగింది, ఎవరి మీద అటాక్ చేస్తే అక్కడ సిటీలు బాగా డెవలప్ అవ్వాలి. ఏ దాన్ని దాన్ని అమెరికా ఇరవై సంవత్సరాల పాటు చేసిన వైమానిక దళాలు ఎఫ్ థర్టీ ఫైవ్ లాంటివే అక్కడ విఫలమైపోయినాయి, పా తోకముడిచి వెళ్ళిపోయింది. ఇప్పుడు పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ ఏం చేయగలిగింది? కాబట్టి ఈ రోజు నుంచి ఇప్పుడు ఇప్పుడు ఎయిర్ స్ట్రైక్ పాకిస్తాన్ రెండో ఎయిర్ స్ట్రైక్స్ తర్వాత ఇప్పుడు ఆఫ్ఘాన్ గెరిల్లా మొట్టమొదటిసారి పాకిస్తాన్ మీద అటాక్ చేయబోతుంది. ఈ అటాక్ చాలా తీవ్రమైంది, అసలు పాకిస్తాన్ ఊహించుకోవడానికి కూడా లేదు. అందుకని ఇప్పుడు పాకిస్తాన్ అటు చైనా దగ్గరికి ఇటు అమెరికా దగ్గరికి పరిగెడుతుందని తెలుస్తుంది. మమ్మల్ని రక్షించండి బాబు, మమ్మల్ని రక్షించండి అలా అంటారు. మేము భయపడినట్టు యాక్ట్ చేస్తారు, మళ్ళీ తాలిబాన్ని దొంగ దెబ్బతీయాలి, ఎందుకంటే తాలిబాన్ భారత్తో ఏకమవుతుంది కాబట్టి. కాబట్టి పాకిస్తాన్ గుంటనక్క, పాకిస్తాన్ బలాలు సరిపోవు ఆఫ్ఘాన్ యోధులతో, గెరిల్లా యోధులతో. కాబట్టి యుద్ధం రానున్న రోజులు, రానున్న నెలల్లో పాకిస్తాన్లో రక్తపాతం ఉండబోతుంది. ఆ రక్తపాతం ముఖ్యంగా ఎక్కడంటే ఈ బలూచిస్తాన్ ప్రావిన్స్లోను, తర్వాత ఈ డ్యూరాన్ లైన్కి సరిహద్దుగా ఉన్న నార్త్ వెస్టర్న్ ఫ్రాంటియర్ ప్రావిన్స్ దగ్గర, పఖ్తూనిస్తాన్ లేదా వజీరిస్తాన్ దగ్గర, ఇటు ఇస్లామాబాద్ వరకు ఈ టీపీపీ అంటే టీటీపీ తెహ్రిక్ ఈ పాకిస్తాన్ తాలిబాన్ అనేది భీకరంగా అటాక్ చేయబోతుంది. ఆ తే ఆ దాడిని తట్టుకోవడం పాకిస్తాన్ ఫోర్సెస్కి సాధ్యం కాదు. అషిమ్ మున్నీర్ ఈరోజు ఆర్మీ జనరల్ జనరల్గా ఉండి ఏం చేయాలో కూడా అర్థం అవ్వని ఒక తీవ్రమైన పరిస్థితిలో అక్కడ పాకిస్తాన్ తాండవిస్తుందని మనకు తెలుస్తుంది.
రైట్, ఇక ఆఫ్ఘనిస్తాన్ వెనుక భారత్ ఉంది అనేది పాకిస్తాన్ వాదన. సో టూ ఫ్రంట్ వారికి కూడా మేము సిద్ధము అని చెప్పి చెప్పి డిఫెన్స్ మినిస్టర్ ఖవాజా ఆసిఫ్ చెప్తున్న పరిస్థితి. ఈ మధ్యనే ఆఫ్ఘనిస్తాన్ విదేశాంగ మంత్రి అమీర్ ఖాన్ ముత్తాకి భారత్లో పర్యటించారు. ఆ తర్వాత భారత్ సహకారం ఉంటుంది ఆఫ్ఘనిస్తాన్కి అని చెప్పి చెప్పిన ప్రకటించిన పరిస్థితి కూడా. ఏంటి ఈ ఆఫ్ఘన్ వెనుక భారత్ ఉందా అంటే ఏం చెప్తారు? ఇది నిజమా?
ఎస్ అండి, ఇప్పుడు పాకిస్తాన్ ఏమని ఆరోపిస్తుందంటే రక్షణ శాఖ మంత్రి అసీఫా ఖవాజా ఒకటే చెప్తున్నారు, మేము ఇప్పుడు టూ ఫ్రంట్ వారికి సిద్ధపడుతున్నాం. ఇప్పటి వరకు ఇండియాకు ఉండేది ఈ థ్రెట్ అనమాట. ఇటు బంగ్లాదేశ్ నుంచి కానీ ఇటు చైనా పాకిస్తాన్ ఒకేసారి ఇండియా మీద అటాక్ చేస్తే దాన్ని టూ ఫ్రంట్ వార్ అనేవారు, దానికి ఇండియా సిద్ధపడుతుంది కూడా. ఇప్పుడు పాకిస్తాన్కి టూ ఫ్రంట్ వార్ అంటే ఏంటో రుచి చూపించింది ఇండియా, ఒక అద్భుతం అని చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు పాకిస్తాన్కి ఈస్టర్న్ బార్డర్ మూడు వేల మూడు వందల అరవై రెండు కిలోమీటర్లు ఇండియా పాకిస్తాన్ బౌండరీ దగ్గర పాకిస్తాన్ ఆర్మీ అంతా ఉండేది. ఒక ఐదు లక్షల మంది ఆర్మీ ఉండేవారు వాళ్ళు. ఇక్కడ రాన్ ఆఫ్ కచ్ నుంచి అటు లేహ్ వరకే, పైన జమ్మూ అండ్ కాశ్మీర్ పై వరకే ఈ ఐదు లక్షల మంది ఆర్మీ పోరాడేవారు ఇండియాతోటి. మన మీద ప్రెజర్ పడేది. ఇప్పుడు ఇండియా ఏం చేసింది, ఆఫ్ఘనిస్తాన్ చే దగ్గర చేర్చుకుని ఆఫ్ఘనిస్తాన్కి అన్ని అభయాలు ఇచ్చింది. ఆఫ్ఘనిస్తాన్ మన మీద పప్పెట్ చేసుకోలేదండి. ఇండియా ఏం చెప్తుందండి, India minister of external affairs spokesperson రణధీర్ జైస్వాల్ ఒకటే చెప్తున్నారు, ఇండియా మనం ఇండియా మేము ఆఫ్ఘనిస్తాన్ని ప్రపంచంలో ఒక దేశంగా గుర్తిస్తున్నాం, అంతర్జాతీయ చట్టాల అనుకూలంగా దాని సార్వభౌమత్వాన్ని, దాని భౌగోళిక సమగ్రతని, దాని స్వాతంత్ర్యతను మేము గౌరవిస్తున్నాం అని మనం చెప్తే పాకిస్తాన్ ఏమంటే తాలిబాన్ అనేది మా పప్పెట్ అన్నట్టు మాట్లాడదు. కాబట్టి ఆఫ్ఘనిస్తాన్లో ఈరోజు మైనింగ్ ప్రాజెక్టులు కావాలి, రీకన్స్ట్రక్షన్ చేసుకోవాలి, పునరుద్ధరించుకోవాలి వార్ రేవేజ్ నేషన్ నుంచి. వాళ్ళకి ఈరోజు కాబూలు ప్రపంచంలోనే మొట్టమొదటి ఒక రాజధాని నగరం డ్రై అయిపోతుంది రెండు వేల ముప్పై ఐదు నాటికి, వాటర్ లేదు ఇప్పుడు కాబూల్ సిటీలో, వాళ్ళ క్యాపిటల్లో, ఎందుకంటే యుద్ధం వల్ల వాళ్ళు ఏమీ లేదు. కాబట్టి ఇండియా కాబూల్ రివర్ మీద ఒక అద్భుతమైన డ్యామ్ని నిర్మించి కాబూల్కి తాగునీటి వసతి ఇవ్వబోతుంది. మనం అక్కడ సల్మా డ్యామ్ని ఆల్రెడీ మనం నిర్మించి పెట్టాం, వాళ్ళ పార్లమెంట్ హౌస్ ఇచ్చాం, వెయ్యి మందికి స్కాలర్షిప్స్ ఇస్తున్నాం, వాళ్ళ ఎడ్యుకేషన్కి అన్నిటికీ మనం పాటుపడుతున్నాం. కాబట్టి ఆఫ్ఘాన్కి మళ్ళీ మానవతా సహాయం చేస్తున్నాం. వాళ్ళకి ఎర్త్క్వేక్స్ వస్తే వాళ్ళకి అన్ని మానవతా సహాయం ఫస్ట్ పంపించింది ఇండియా, సి సెవెంటీన్ హెర్క్యులస్ ఫైటర్లు పంపించింది మనమే. కాబట్టి ఆఫ్ఘన్ ప్రజలకు దగ్గరే ఉన్నాం. దాన్ని గుర్తించి ఆఫ్ఘనిస్తాన్ ఒకటే అనుకుంది, ఇండియా అనేది మనకు మిత్ర దేశం సాంస్కృతికంగా అది ఇప్పుడు కూడా. కాబట్టి దీంతో సత్సంబంధాలు ఉంటేనే పాకిస్తాన్ అరికట్టగలం, బగ్రామ్ ఎయిర్పోర్ట్ అమెరికా నుంచి కాపాడుకోగలం, చైనా నుంచి కాపాడుకోగలం, సూపర్ పవర్ పాలిటిక్స్ అనేవి కాపాడుకోగలం. ఆఫ్ఘనిస్తాన్ అనేది అందరికీ తొత్తు కాదు, ఇండియా మనకు గౌరవిస్తుంది కాబట్టి ఇండియాతో ఈక్వల్ పార్ట్నర్గా ఉందామని వాళ్ళు వచ్చారు. ముత్తాకి ఇండియా వచ్చి అద్భుతమైన సంబంధ బాంధవ్యాలు పెట్టుకుని, ట్రేడ్ రిలేషన్స్ పెట్టుకుని, ఎన్నో పెట్టుకుని ఈక్వల్ పార్ట్నర్గా వాళ్ళు వెళ్ళడం జరిగింది. సో ఇది పాకిస్తాన్కి కంటగింపుగా ఉంది. ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్ ఏంటంటే పాక్ మరి ఆఫ్ఘనిస్తాన్కి పాకిస్తాన్తో యుద్ధం చేసేటప్పుడు భారత్ సహకరిస్తుందా అంటే ఎంఈఏ స్పోక్స్ పర్సన్ చెప్పింది ఏంటంటే మేము పాకిస్తాన్కి వ్యతిరేకంగా మేము పోరాడుతున్నామో లేదో తెలియదు కానీ ఆఫ్ఘనిస్తాన్కి మేము సహాయం చేస్తాం ఇండైరెక్ట్గా చెప్పేశారే. ఆఫ్ఘనిస్తాన్కి సహకరిస్తుంది. ఏ విధంగా సహకరిస్తుంది? ఆఫ్ఘాన్కి ఈరోజు ఆర్మీ ఒక లక్ష డెబ్బై రెండు వేల మంది ఉన్నారు గెరిల్లా వార్ఫేర్, కానీ వాళ్ళకి మోడర్న్ వెపన్స్ లేవండి. వాళ్ళకి వెపన్స్ ఇస్తే, మోడర్న్ వెపన్స్ ఇస్తే వాళ్ళని తట్టుకోవడం ఎవడి వల్ల కాదు. ఎందుకంటే నేను చెప్తున్నా కదా, యుఎస్ఎస్ఆర్, అమెరికా, బ్రిటన్నే వాళ్ళు ఓడించారు. Super power, the graveyard of the super powers అంటారు ఆఫ్ఘనిస్తాన్. ఇంకా ప్రపంచంలో అలాంటి దేశం లేదు, అసలు ప్రపంచంలో కనిపించినా కనిపించదు మానవ చరిత్రలో అనమాట. అలాంటి దేశానికి ఈరోజు ఆయుధాల కొరత ఉంది. ఆయుధాలని మనం సప్లై చేస్తే, జాగ్రత్తగా ఆయుధాలను మనం సప్లై చేస్తే, బ్రహ్మోస్ లాంటి మిసైల్ ఇవ్వక్కర్లేదు, ఇచ్చినా ఆశ్చర్యం లేదు. ఎందుకంటే పాకిస్తాన్ ఎప్పుడు ఇండియా వైపు కన్నెత్తి చూడకూడదంటే తాలిబాన్తో అది నిత్యం యుద్ధం చేస్తూ ఉండాలి. తాలిబాన్ నిత్య ఎత్తి యుద్ధం చేస్తుందంటే తాలిబాన్ యోధులు ఎప్పుడు నిత్య యుద్ధం చేయడానికే పుట్టారు వాళ్ళు. ఆఫ్ఘన్ యోధులు నిత్య యుద్ధం చేస్తూనే ఉండాలి. సర్వైవల్ ఆఫ్ the fittest అండి, జోగ్రఫికల్గా అది అంతే, అది ఆఫ్ఘనిస్తాన్.
కాబట్టి వాళ్ళు యుద్ధానికి మనం ఆయుధాలు సప్లై చేసి వాళ్ళ ప్రజలకి అశాంతి రాకుండా ఫుడ్ సహాయం చేయగలిగితే అసలు పాకిస్తాన్ ఇంకెప్పుడు ఇండియా వైపు కన్నెత్తి చూడదు. ఇండియా జాగ్రత్తగా ఇంకా పాకిస్తాన్ థ్రెట్ను వదిలించుకుని చక్కగా ఆర్థిక అభివృద్ధి మీద దృష్టి పెట్టుకోవచ్చు. ఇటు చైనా అమెరికాలతో మనం పోటీ పడవచ్చు. ఒక అద్భుతమైన దౌత్య విధానం అండి. నిజమే, ఒక శత్రువుని డైరెక్ట్గా ఫైట్ చేయకూడదండి, వాళ్ళ శత్రువుకి సహాయం చేస్తే సరిపోతుంది. ఈరోజు ఇండియా ఆఫ్ఘనిస్తాన్కి ఎందుకు సహాయం చేయకూడదు? ఒక చైనా వచ్చి పాకిస్తాన్ అణుదేశం చేసి పాకిస్తాన్ ద్వారా ఇండియాని అరికట్టేస్తుంది, ఇండియాని సప్రెస్ చేస్తుంది. అమెరికా కూడా పాకిస్తాన్ సప్ర సపోర్ట్ చేసి మనం సప్రెస్ చేసేస్తున్నాం. ఈరోజు పాకిస్తాన్ అనేది భారత శత్రువు కాదండి. పాకిస్తాన్ అనేది ఇటు చైనా అమెరికాల చేతిలో ఒక పావు ఇండియాని అరికట్టడానికి. కాబట్టి ఇండియా ఏం చేయాలి? ఇది ధర్మబద్ధంగా అంతర్జాతీయ చట్టాల ప్రకారంగా దౌత్యనీతి పరంగా చక్కగా సరిపోయేది ఏంటంటే పాకిస్తాన్ అనేది చైనా అమెరికాల చేతిలో ఒక పావు ఇండియాని ఆపడానికి కదా. కాబట్టి దాన్ని నాశనం చేయాలంటే ఆఫ్ఘనిస్తాన్కి మనం ఆయుధాలు బ్రహ్మోసులు ఇచ్చినా తప్పు లేదు. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే పాకిస్తాను ఇటు China J F seventeen J F ten Thunder fighters ఉపయోగిస్తుంది, హెచ్క్యూ నైన్లు ఉపయోగిస్తుంది, అటు అమెరికా నుంచి తెచ్చిన ఎఫ్ సిక్స్టీన్లు ఉపయోగిస్తుంది, వాళ్ళ బాంబర్స్ను ఉపయోగిస్తుంది, వాళ్ళ సబ్మెరైన్స్ ఉపయోగిస్తుంది. మరి ఇండియా ఎందుకు సప్లై చేయకూడదు బ్రహ్మోస్ మిసైల్స్, ఇంకా ఆయుధాలు అన్నిటిని ఎందుకు సప్లై చేయకూడదు ఆఫ్ఘనిస్తాన్కి? కాబట్టి ఈరోజు భారతదేశం అంతర్జాతీయ చట్టాలకు అనుకూలంగా తనను తాను రక్షించుకోవడానికి, తన సమగ్రతని, సార్వభౌమత్వాన్ని, స్వతంత్రాన్ని రక్షించుకోవడానికి ఆఫ్ఘనిస్తాన్కి ఫుల్గా సపోర్ట్ చేసి, అన్ని విధాలుగా సపోర్ట్ చేసి, యుద్ధపరంగా ఆయుధాల పరంగా పాకిస్తాన్ని ఇంకా ఎట్టి పరిస్థితుల్లో ఇండియా వైపు కన్నెత్తి చూడకుండా అక్కడ ఇరికించాలి. ఇది అద్భుతమైన దౌత్య విధానం. ఇప్పటివరకు ఇండియా ఏంటంటే మెతక వైఖరి అనుభవించి అవలంబించింది, కుదరలేదు. ఈరోజు ఇండియా డిసైడ్ అయిపోయింది. మోడీ తర్వాత Ajit Doval, especial Ajit Doval national security adviser, వ్యూహాలు మామూలుగా ఉండవు. పాకిస్తాన్ అన్ని విధాలుగా చూశారు. ఇంకా పాకిస్తాన్ డైరెక్ట్గా అటాక్ చేయడం కాదు, ఎందుకంటే అణుదేశం, పిచ్చోడు చేతిలో రాయి, పిచ్చోడు మనం కాదండి. పిచ్చివాడిని ఏమంటారు? ఒక పిచ్చివాడిని కొట్టాలంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళకూడదు, పెద్ద కర్ర పట్టుకుని పొడిచేసి లోపల దూరంగా పెట్టాలన్నమాట. ఈరోజు అదే చక్కగా గొలుసులేసి కర్రతోటి లోపల పెట్టి ఆ పిచ్చివాడు అణుదేశాన్ని ఆఫ్ఘనిస్తాన్కి అప్పచెప్పి ఆఫ్ఘనిస్తాన్ రీకన్స్ట్రక్షన్కి అద్భుతంగా మనం పాటుపడాలి, ఆఫ్ఘన్ అభివృద్ధికి మనం పాటుపడాలి. India fourth largest economy, fastest growing economy, huge territory, tremendous economy. We have the partners in Central Asia, Turkmenistan, Kazakhstan ఇవన్నీ ఉన్నాయి. రష్యా ఉంది ఎగ్నెస్ట్ చైనాకి అన్నిటిగా మన ఇండియాని అక్కడ ప్రమోట్ చేస్తుంది. వీటన్నిటి అక్కడ ఇరాన్ ఉంది. వీటన్నిటి సహకారం తీసుకుని మన ఆయుధాల ద్వారా ఆఫ్ఘనిస్తాన్ని పాకిస్తాన్ వైపు పోరాటేటట్టు చేయాలి. అదే ఇప్పుడు మనకి ఇదేదో నేను చెప్పేది విచిత్రమేమి కాదండి, I I can substantiate it. ఈరోజు ముత్తాకి ఇండియాలో ఉన్నప్పుడు ముత్తాకి ద్వారా మన ఇండియా అభయం ఇచ్చింది అదే.
ట్రంప్ అక్కడే పాకిస్తాన్ ప్రమోట్ చేస్తుంటే, చైనా పాకిస్తాన్ ప్రమోట్ చేస్తుంటే, పాకిస్తాన్ మీరు ప్రమోట్ చేయడం ఏంటి, పాకిస్తాన్ ఒక శత్రువుని పెడతారని ఈరోజు తాలిబాన్ పెట్టాం. తాలిబాన్ అస్తిత్వాన్ని కాపాడుకోవాలంటే ఇండియా సహకారం తీసుకోవాలి. కాబట్టి ఒక అద్భుతం అండి ఇది. ఇది మిస్ అయ్యామంటే ఒక దౌత్యవేత్త చెప్తున్నారు కూడా, it is one of the biggest historical opportunity for India అండి. ఒక చారిత్రాత్మకమైన అవకాశం వచ్చిందంట. ఈ అవకాశాన్ని ఇండియా వదులుకుంటే ఇంకా పాకిస్తాన్ మనం ఆపలేము. ఎందుకంటే it is going to become a big economy by two thousand fifty. మనకి ఎప్పుడు అలాగే ఉంటుంది. కాబట్టి పాకిస్తాన్ ముక్కలు చేయాలంటే ఇటు బలూచిస్తాన్ని డివైడ్ చేసి తాలిబాన్ని ప్రమోట్ చేసి ఆఫ్ఘన్ ప్రభుత్వం ద్వారా దానికి వెస్టర్న్ అటువైపు దాని ఈస్ట్ వెస్టర్న్ బౌండరీలో కూడా ఒక శత్రుని పెడితే ఇంకా పాకిస్తాన్ ఆర్మీ తుత్తు నీళ్ళు అయిపోతుంది. ఒక హిస్టోరికల్ ఆపర్చునిటీ మోడీ, అజిత్ దోవల్ గారు వినియోగించుకుంటారు. వాళ్ళు మిస్ చేసే వ్యక్తులు కానే కాదు.